వాక్య భాగములోకి వెళదాం. చూడండి, ప్రసంగి గ్రంథములోనికి వెళ్ళి 7వ అధ్యాయము 1-2 వచనాలు మనం అక్కడ ధ్యానం చేద్దాం. జాగ్రత్తగా మీరు గమనించాలి పిల్లారా. సుగంధ తైలము కంటే మంచి పేరు కలిగి ఉండుట మేలు, ఒకని జన్మదినము కంటే ఒకని మరణ దినమే మేలు. చాలు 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 ప్రియులారా. అంటే మరణ దినమును మనము తప్పకుండా జ్ఞాపకం చేసుకోవాలి. దాన్ని ఏమంటారంటే జ్ఞాపకార్థ కూడిక అంటారు. కొంతకాలం దేవునిలో ఉండి దేవుని ఎరిగి రక్షించబడిన తరువాత ఏదో ఒక విధము చేత లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ మరణించక తప్పదు. అయితే జ్ఞాపకం చేసుకోవాలట. మరణ దినమును జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు మనం అదే మరణ దినమును జ్ఞాపకం చేసుకుంటున్నాం. 3 సంవత్సరాలు అయిపోయి 4వ సంవత్సరంలో జరుగుతుందని. మంచిది ప్రియులారా. అయితే మనకంటే ముందుగా చనిపోయినటువంటి వారు అనేక మంది భక్తులు ఉన్నారు, అనేక మంది ప్రజలు ఉన్నారు. అయితే ప్రియులారా, వారిని గూర్చి కొన్ని విషయాలు మనం విని కొన్ని విషయాలు మనం తెలుసుకోవలసిన వారిగా మనం ఉంటున్నాం. స్తోత్రం చెప్పండి. తెలుసుకోకపోతే మనకేమీ తెలియదు. అందుకే తెలుసుకోవలసిన వారమై ఉన్నాం. మొదటి మాట ఏమిటంటే మరణ దినమును జ్ఞాపకం చేసుకోవడం, అది మంచిది. రెండవది ఏమిటంటే ఈ లోకంలో ఉన్నటువంటి అనేక మంది భక్తులు చనిపోయిన వారు ఉన్నారు, ప్రభుని ఎరిగి చనిపోయిన వారు ఉన్నారు, ప్రభుని ఎరగకుండా చనిపోయిన వారు ఉన్నారు. ప్రియులారా, వీరిద్దరికి కలిగినటువంటి వ్యత్యాసం ఈరోజు మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అప్పుడు మనం ధన్యులమవుతాం. మార్గము తెలియనప్పుడు ప్రియులారా, మార్గమును అడిగి మనం దానిలో ప్రయాణము చేసినప్పుడు మాత్రమే మేలు కలుగుతుంది. భక్తుడైన యిర్మీయా ఏమంటాడంటే, మీరు మార్గములో నిలిచి చూడండి, పురాతన మార్గముల గురించి మీరు విచారించండి, జరిగిపోయిన కాలము, జరిగిపోయిన భక్తులు, మరణించిన వారు అనేక మంది గురించి మీరు విచారించండి, తరువాత మీకు మేలు కలుగు మార్గము ఏది అని అడిగి, చూసారండి, తెలియపోతే అడిగి అందులో మీరు నడుచుకోనండి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతుంది. ఆమేన్. ఒక మానవుని యొక్క శరీరానికి నెమ్మది, శాంతి లేకపోతే శరణం ఉండకపోవచ్చు, కానీ ఆత్మకు నెమ్మది కావాలి, శరణం కావాలి. ఆ ఆత్మకు జీవించబడి ఉండేది కాబట్టి దాన్ని ఎలా రక్షించుకోవాలో మనుషులు తెలుసుకోవాలి. ఆమేన్. అందుకనే ఒక ఇద్దరు మనుషుల గురించి మనం తెలుసుకుందాం. ఒక వ్యక్తి దేవుణ్ణి ఎరిగి చనిపోయిన వ్యక్తి, మరొక వ్యక్తి దేవుడిని తెలియకుండానే చనిపోయిన వ్యక్తి. వీరిద్దరికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటో కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, ఇక్కడ మనందరికీ తెలుసు, లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనములో దేవుని వాక్యం రాయబడింది. ఇక్కడ ఇద్దరు మనుషులు మనకు కనబడతారు. ఒక ఆయనకు పేరుంది, ఒక ఆయనకు పేరు లేదు. జాగ్రత్తగా వినాలి మీరు. ఒక ఆయన దేవుణ్ణి ఎరిగిన వ్యక్తి, మరొక ఆయన దేవుణ్ణి ఎరగని వ్యక్తి. ఒక వ్యక్తి పరిశుద్ధ గ్రంథంలో నేను 5 విషయాలు చెప్తాను వారి గురించి. ఈ 5 మాటలు జాగ్రత్తగా మనం విందాం ప్రియులారా. చూడండి, ఒకటి, లాజరుకు ఆ రెండవ మనిషి, ఆ ధనవంతుడైనటువంటి వ్యక్తికి ఉన్న తేడా వ్యత్యాసం ఏమిటి అంటే, లాజరు ప్రియమైన వాళ్ళ నెంబర్ 1, ఒకటి 5 విషయాలు చెప్తాను. లాజరు దేవుని నమ్ముకున్నవాడు. ఎవరినండి? దేవుణ్ణి నమ్ముకున్నవాడు, దేవుని కొరకు నమ్మకంగా జీవించిన వాడు. కష్టమైన, కరువైన, వ్యాధి అయినా, బాధ అయినా, ఆహారం ఉన్నా లేకపోయినా, కురుపులతో బాధపడుతూ కుక్కలు వచ్చి తన కురుపులు నాకుతున్నా ఆయతను మాత్రమట లాజరు దేవుణ్ణి నమ్ముకున్నవాడు. ఆమేన్. రెండో వ్యక్తి ఉన్నాడు అదే ఇంటిలో. ఆ ఇంటి ముందు కూర్చొని ఆయన ప్రతిరోజు ఈయన వచ్చినప్పుడు ఆ బల్ల మీద నుండి జారిపడినటువంటి ఆ రొట్టె ముక్కలు తిని జీవిస్తున్న లాజరైతే, ఆ ఇంటికి ఆస్తికి అంతటికి యజమాని అయినటువంటి ధనవంతుడైనటువంటి ఒక మనుష్యుడున్నాడు. లాజరేమో దేవుణ్ణి నమ్ముకుని బ్రతికిన వాడు, ధనవంతుడేమో ప్రియమైన వాళ్ళారా శరీరాన్ని నమ్ముకున్నవాడు. జాగ్రత్తగా గమనించాలి. రాత్రి ఆత్మను నమ్ముకున్న వారు ఎలా ఉన్నారు, దేవుణ్ణి నమ్ముకున్న వారు ఎలా ఉన్నారు, దేవునితో సాంగత్యం చేసిన వారు ఎలా ఉన్నారు, దేవునితో కలిసి జీవించిన వారు ఎలా ఉన్నారు. శరీరాన్ని నమ్ముకొని శరీరాన్ని పోషించుకుంటూ శరీరాన్ని బలపరుచుకుంటూ శరీరానికి కావలసినటువంటి ఆహార పదార్థములు, లేకపోతే ఆ శరీరానికి కావలసినటువంటి ఆనందకరమైనటువంటి కార్యములు జరిగించుకుంటూ ఈ వ్యక్తి జీవించాడు. లాజరేమో ఎవరు నమ్ముకున్నాడు? దేవుడిని నమ్ముకున్నాడు. తర్వాత మీరు ఆ భాగాలు చదువుకోండి. అక్కడ చూస్తే అతడు రోజు ఉదయం లేచేవాడు. ఎవరు? దేవుడిని నమ్ముకున్నటువంటి వ్యక్తి. దేవుడిని నమ్ముకోలేదు అతడు. అయితే అతడు ఉదయకాలం లేచేవాడు. ఉదయం లేచిన దగ్గర నుండి ఏమి తినాలో అది తినేవాడు, ఏది త్రాగాలో అది త్రాగేవాడు, ఎలా జీవించాలో జీవించేవాడు. తన ఇష్టానుసారంగా తన శరీరాన్ని ఖర్చు పెట్టేసేవాడు.
అలా తన జీవితాన్ని కొనసాగిస్తూ కొనసాగిస్తూ ఉండగా ప్రియులారా, ఇంకా చెప్పాలంటే అతను ఉదయం లేచిన దగ్గర నుండి మంచి వస్త్రాలు వేసుకునేవాడు, మంచి తిండి తినేవాడు, ఏం త్రాగాలో అది త్రాగేవాడు, శరీరానికి ఏది సుఖం అనిపిస్తుందో అతనికి దాన్ని కొనసాగించేవాడు. అంటే శరీరాన్ని నమ్ముకున్న వ్యక్తి. లాజరు దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి. జాగ్రత్తగా గమనించాలి, ఇద్దరుకున్న వ్యత్యాసాలు రాత్రి చూస్తున్నాం మనం. నెంబర్ 2, రెండో విషయం చూస్తే లాజరు దేవునికి ఇష్టానుసారంగా జీవించిన వ్యక్తి. రెండో విషయం, లాజరు దేవుని ఇష్టానుసారంగా జీవించిన వ్యక్తి. ఈ రెండో వ్యక్తి అయితే ప్రియులారా, తన కోసమే జీవించిన వ్యక్తి, తన కోసమే జీవించాడు. లాజరు దేవుని కోసం జీవించాడు. ఈ దినాల్లో ఎంతమంది మనం ఆలోచించాలి ప్రియులారా, దేవుని నమ్ముకున్నామని చెప్పుకోవటం కాదు కానీ, దేవుని వెంబడిస్తున్నామని చెప్పుకోవటం కాదు కానీ, భూమి మీద జీవించినప్పుడే, భూమి మీద బ్రతికున్నప్పుడే, భూమి మీద మనం జీవిస్తూ ఉన్నప్పుడే ప్రభువుని మనం అనుసరించు వారిగా మనం ఉండాలి. దేవుని ఇష్టానుసారంగా మనం జీవించాలి. దేవుని ఇష్టానుసారంగా మనం బ్రతకాలి. దేవుని ఇష్టానుసారంగా మనం నడవాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది పిల్లరా. ఈ రెండవ వ్యక్తిని మనం చూస్తే అతడు తన కోసమే జీవించాడట. చూసారా? తినడం, త్రాగటం, తిరగటం, తన ఇష్టానుసారంగా జీవించడం, తన శరీరాన్ని జాగ్రత్తగా పోషించుకోవడం, తన శరీరానికి కావలసిన సమస్తమును సమకూర్చుకోవడం, అలాగనే జీవించాడు. కానీ ఒక దేవుడున్నాడు, సృష్టికర్తున్నాడు, ఈ సృష్టిని కలుగజేసిన వాడున్నాడు, నన్ను కలుగజేసినటువంటి ఒక దేవుడున్నాడు. మట్టిగా బ్రతుకుతున్న నన్ను ఆ మట్టిని తీసి ఒక ముద్దగా మనిషిగా తయారు చేసి ఆయన జీవము ఊది నాకు జీవ ఆత్మనిచ్చినటువంటి ఒక దేవుడున్నాడు. ఆయన ఇష్టానుసారంగా నేను బ్రతకాలి అనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఈ రెండో వ్యక్తి బ్రతుకుతున్నాడట ప్రియులారా. మొదటి వ్యక్తిని మనం చూస్తే దేవుని కోసమే, దేవుని ఇష్టానుసారంగా అతను జీవించాడు. లేచే పొద్దున ఉదయం లేవగానే అక్కడే మోకాళ్ళు వేసేవాడు. తనకు ఇల్లు లేదు, వాకిలి లేదు, ఆస్తి లేదు, అంతస్తు లేదు, అందము లేదు, ఆకర్షణ లేదు, ఆరోగ్యము కూడా లేదు. కానీ అతను ఏం చేసేవాడు అంటే ఉదయం లేవగానే మోకాళ్ళు వేసి ప్రభుని ప్రార్థించేవాడు. అయ్యా, ఈ భూలోకములో, ఈ యొక్క విధానములో, ఈ శ్రమలు, ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ రోగము, ఈ సమస్తము ప్రభువా ఇంకెంత కాలము నేను అనుభవించాలి?
ప్రార్థించేవాడు. నీ చిత్తమే ప్రభువా, నీ చిత్తమే, నీ ఇష్టమే అని దేవుని ఇష్టానుసారంగా అతను జీవించాడు. పిల్లరా, దేవుని వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు మన జీవితాల్లో ప్రశ్న వేసుకోవాలి. మనం ఎవరి కొరకు జీవిస్తున్నాం? భూమి మీద ఎవరి కొరకు బ్రతుకుతున్నాం? ఎవరి కొరకు? శరీరం కోసమా, దేవుని కొరకమా అనేటువంటి ఒక ప్రశ్న మనం వేసుకోవాలి. స్తోత్రం చెప్పండి. భక్తులు, ప్రతి భక్తులు ఒక మంచి ప్రశ్న వేసుకోవాలి. పిల్లారా, నేను ఎవరి కోసం బ్రతుకుతున్నాను? నేను ఎవరి కోసం జీవిస్తున్నాను? నన్ను కలుగజేసింది ఎవరు? ఒకవేళ నేను ఈ శరీరాన్ని విడిచిపెడితే ఒకానొక దినమున ప్రభువు దగ్గరికి వెళ్ళినప్పుడు, తీర్పు దగ్గర నిలబడినప్పుడు నాకు తీర్పు ఎలా వస్తుంది, ఏ విధంగా వస్తుందని భూమి మీద జీవించినప్పుడే మనం ఒక మంచి నిర్ణయాన్ని తీసుకునే భక్తులుగా ఉండాలి. స్తోత్రం చెప్పండి. మూడో విషయంలోకి వెళితే ప్రియమైన దేవుని పిల్లారా, లాజరు తనను తన సాక్ష్యాన్ని కాపాడుకున్నాడట. లాజరు తన సాక్ష్యాన్ని జాగ్రత్త వినాలి, కాపాడుకున్నాడు. రోగం వచ్చినా ప్రభుని విడిచిపెట్టలేదు, బాధ వచ్చినా ప్రభుని విడిచిపెట్టలేదు, తిండి లేకపోయినా ప్రభుని విడిచిపెట్టలేదు, రోగముతో ఒళ్ళంతా కుళ్ళిపోయినా, కుక్కలు వచ్చి కురుపులు నాకుతున్నా దేవుని విడిచిపెట్టలేదు. ఒక సాక్ష్యం కలిగి ఉన్నాడు. స్తోత్రం. మనమే సాక్ష్యం కలిగి ఉన్నాం ఈరోజు పరిశీలించుకోనండి. ప్రియా సోదరి సోదరుడా, ఈ దేవుని మాటలు వింటున్నటువంటి ప్రియా సోదరుడా సోదరి, జాగ్రత్తగా రాత్రి ఆలోచించాలి. జాగ్రత్తగా మనం ఆలోచించి ఒక మంచి నిర్ణయంలో ప్రయాణం చేయాలి. మూడో విషయం ఇక్కడ చూస్తే లాజరు తన సాక్ష్యాన్నట కాపాడుకున్నాడు. అంటే అర్థం ఏంటి తెలుసా? అతడు అవస్థలో ఉండి తిండి లేకపోయినా, నీళ్లు లేకపోయినా, నిద్ర లేకపోయినా, ఆరోగ్యం లేకపోయినా, సంతోషం లేకపోయినా ప్రభువు పాదాలు మాత్రం విడిచిపెట్టలేదు. ఆయన సాక్ష్యం కాపాడుకున్నాడు. ఈ దినాల్లో ఎంతమంది ఉన్నారు ప్రియులారా సాక్ష్యం కాపాడుకోలేకపోతున్నారు. ఒక వారం ప్రభు దగ్గరికి వెళితే మరొక వారం వెళ్ళలేరు, ఒక నెల ప్రభు దగ్గరికి వెళితే మరొక నెల వెళ్ళలేరు. చూసారా, సాక్ష్యం పోతుంది. వాళ్ళ సాక్ష్యం, భక్తులనే సాక్ష్యం పోతుంది. దేవుని కుమారులు కుమార్తెలనే సాక్ష్యం పోగొట్టుకుంటున్నారు. కానీ లాజరు మాత్రం సాక్ష్యాన్ని కాపాడుకున్నాడు ప్రియులారా, కాపాడుకున్నాడు. ఒకవేళ నేను అనుకుంటాను, కుక్కలు వచ్చి ఆ కురుపు నాగుతున్నప్పుడు ఆయన ఎంత వేదన పడేవాడో, ఎంత బాధపడేవాడో, కానీ ఒక్క మాట కూడా నా జీవితం ఇదేంటి ప్రభు అని ఏనాడు ప్రభుని ప్రశ్నించలేదు. స్తోత్రం. ప్రియులారా, ఇక్కడ మూడో విషయంలో ధనవంతుడు ఎలాగంటే తన మనస్సాక్షినే పోగొట్టుకున్నాడు. ఏం చేసి చెప్పండి అమ్మా? తన మనస్సాక్షినే పోగొట్టుకున్నాడు. లేచిన దగ్గర నుండి తినడం, తిరగడం, మంచి బట్టలు వేసుకోవడం, సువాసన కలిగిన తైలం పూసుకోవడం, ఏది తినాలో తినడం, ఏది త్రాగాలో త్రాగడం, ఇదే నా సుఖం, ఇదే పరలోకం, ఇదే నా జీవితం అంటూ తన మనస్సాక్షిని పాడు చేసుకున్నాడు. ఆయనకి ఈయనకున్న తేడా చూడండి. ఆయన మనస్సుని కాపాడుకున్నాడు, ఆయన సాక్ష్యాన్ని కాపాడుకున్నాడు లాజరు. ఈయన మాత్రము తన మనస్సుని పాడు చేసుకున్నాడు, సాక్ష్యాన్ని పాడు చేసుకున్నాడు. జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ దినాల్లో ఎంతమంది సాక్ష్యం కాపాడుకుంటున్నారు, వారి మనస్సాక్షిని ఎంతమంది చెడిపోతున్నారు, ఎంత మనస్సాక్షిని పోగొట్టుకుంటున్నారు, దేవునికి ఎంతమంది దూరంగా జీవిస్తున్నారు. ఆయనేమో రక్తము కార్చి ప్రాణము పెట్టి, ఒకవేళ భూమి మీద నువ్వు చనిపోతే తిరిగి నీ ఆత్మ నా దగ్గరకు రావాలని ఆయన ఒక ప్రణాళిక చొప్పున అద్భుతమైనటువంటి ఒక ప్రణాళిక చేస్తాడు దేవుడు. మనుషులు ఆ సత్యాన్ని గ్రహించలేక, అది ఆలోచించలేక వారి జీవితాలు వారి ఇష్టానుసారంగా మలుచుకుంటున్నారే తప్ప దేవుని ఇష్టానుసారంగా చాలా మంది జీవించలేకపోతున్నారు. పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములు ఈరోజు మనం చూస్తున్నాం. దేవుని వాక్యం సెలవిస్తున్న రీతిగా ప్రియమైన వాళ్ళారా, ప్రసంగి కూడా ఒక మాట అంటాడు. ప్రసంగి ఏమంటాడో తెలుసా? ప్రసంగి 12వ అధ్యాయం 2వ వచనం, సూర్య చంద్ర నక్షత్రములకు ఆ తేజస్సునకు చీకటి కమ్మక ముందే, చీకటి కలిగిన మేఘములు రాకముందే, నీ బాల్య దినమందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. ఎంత చక్కని మాట అండి. సూర్య చంద్ర నక్షత్రములకు చీకటి. సూర్య చంద్ర నక్షత్రములు అంటే తెలుసా మీకు? ఇప్పుడు వివరించడానికి సమయం చాలు, ఇంకా రెండు ఉన్నాయి, మిగిలిన చెప్తాను. మరొకసారి చూద్దాం. ఈ సూర్య చంద్ర నక్షత్రములు ఆ వెలుగు లేకుండా పోయి చీకటి రాకముందే నువ్వు దేవుణ్ణి ఎరగాలి. చీకటిలో బ్రతక ముందే నువ్వు దేవుణ్ణి ఎరగాలి. ఆ చీకటి నిన్ను కమ్ముకోక ముందే ఎలుగైనటువంటి దేవుడు ఆయన నమ్ముకొని నీ బాల్య దినములోనే స్మరణకు తెచ్చుకోవాలి. ఎప్పుడమ్మా? ఎప్పుడండి? నేను ఎంతో మంది చూశాను ప్రియులారా, నా అనుభవంలో ఎంతో మందిని అడిగాను, రక్షణ పొందండి, దేవుణ్ణి నమ్ముకోండి, ఓ సోదరుడా, ఓ సోదరి, ఎంత కాలము వాయిదా వేస్తావు, దేవుణ్ణి నమ్ముకో అంటే వాళ్ళు కొంతమంది నాతో చెప్పిన మాట ఏమిటో తెలుసా? ఇప్పుడు నేను చిన్న వయసులో ఉన్నాను కనుక ఇక నాకు కొంత సమయం అయిన తర్వాత, కొన్ని సంవత్సరాలు గడిచిన తరువాత అప్పుడు నేను సృష్టికర్తను చెప్పరే స్మరణకు తెచ్చుకుంటా, జ్ఞాపకానికి తెచ్చుకుంటా. మీకు అర్థమయ్యే భాష. ఎంతో మంది అన్నారు. ఈనాడు చూస్తే ప్రియులారా, వారు నిజంగా ఆ సూర్య చంద్ర నక్షత్రముల తేజస్సు కోల్పోయి ఉన్నారు, కోల్పోయారు. ఇప్పుడు ఏమైపోయిందో చూసారా లోకం? అందుకే సూర్య చంద్ర నక్షత్రములకు కలిగినటువంటి ఆ తేజోమయమైనటువంటి వెలుగు క్షీణించక ముందే నువ్వు యేసు ప్రభువుని రక్షకుణ్ణి నువ్వు జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. ఆయనే కదా నన్ను రక్షించేవాడు, ఆయనే తన పరలోకానికి నన్ను చేర్చుకునేవాడు, ఆయన దగ్గరికి వెళతాను కదా అని ఒక నిశ్చత ప్రతి ఒక్కరిలో కలిగి ఉండాలి. ఆమేన్. ఎప్పుడు కలగాలి అమ్మా? ఎప్పుడండి? బాల్య దినమందు ఒకటి, రెండవది భూమి మీద జీవించినప్పుడే. ఆమేన్. చాలా మంది అంటారు జరిగిపోనివ్వండి, ఎడ జరిగితే జరుగుద్ది కానీ తర్వాత చూసుకుంటా. ఏం చూస్తావు నువ్వు? తర్వాత చెప్తాను. ఇంకా రెండు విషయాలు ఉన్నాయి లాజర్ గారి గురించి. ఏం చూశారో, ఎవరేం చూశారో చూద్దాం. ప్రియమైన దేవుని పిల్లారా, దేవునికి లోబడకుండా, వాక్యానికి లోబడకుండా నీ ఇష్టానుసారంగానే జీవిస్తూ భూమి మీద నీకు సమస్తము దేవుడు అనుగ్రహిస్తే ఆ దేవుడిచ్చిన సొమ్మును తింటూ, దేవుడిచ్చినటువంటి ఆరోగ్యాన్ని పొందుకుంటూ, దేవుడిచ్చిన సమస్తమును అనుభవిస్తూ ఆయన జ్ఞాపకమునకు తెచ్చుకొని మార్పు చెందని ప్రజలున్నారు. ఈ రాత్రి జాగ్రత్తగా వినాలి. స్తోత్రం. అయితే నాలుగో విషయం ఏంటంటే, లాజరు మొదట మూడోది మనస్సాక్షిని కాపాడుకున్నాడు, నాలుగవది తన సాక్ష్య జీవితాన్ని కాపాడుకున్నాడు ప్రియులారా. అయితే తన సాక్ష్యాన్ని పోగొట్టుకున్నాడు అతడు ధనవంతుడు, తన మనస్సాక్షిని కూడా పోగొట్టుకున్నాడు. నాలుగు విషయాలు చెప్పాను, జాగ్రత్త. మనస్సాక్షి అంటే ఏమిటో తెలుసా ప్రియులారా? సాక్ష్యం మీకు తెలుసు, మనస్సాక్షి తెలుసు. సరే వివరించను. నాలుగో మాట ఈ మనస్సాక్షి గురించి చెప్తాను. సాక్ష్యం జాగ్రత్తగా వినాలి. తన సాక్ష్యం కాపాడుకోవటం ఏంటి? తన సాక్ష్యం కాపాడుకోవడం. క్రీస్తు ప్రభును నమ్మిన తరువాత, ఆయన దగ్గరకు వచ్చిన తరువాత నిన్ను చూసిన వారందరూ నీ సాక్ష్యాన్ని బట్టి ఆలోచిస్తారు. ఆమేన్. నీ సాక్ష్యం అనేక మంది రక్షిస్తుంది. నీ సాక్ష్యము అనేక మందిని నడిపిస్తుంది ప్రభు దగ్గరకు. నీ సాక్ష్యము అనేక మందికి ఒక మాదిరిగా ఉంటుంది. నీ సాక్ష్యము అనేక మంది జీవితాలు బాగు చేసే విధంగా ఉంటుంది. స్తోత్రం. ధనవంతుని సాక్ష్యం చూద్దామా ప్రియులారా? అందరూ ఆయన వైపు చూస్తున్నారు. ఓహో, అంటే బ్రతికున్నప్పుడు భూమి మీద ఎలా ధరించుకోవాలి, శరీరాన్ని సుఖపెట్టాలి, శరీరానికి కావాల్సిన శరీరానికి ఇవ్వాలి, శరీర పోషణ బహు జాగ్రత్తగా చేసుకోవాలి నేర్చుకున్న వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారో తర్వాత చెప్తాను నేను. జాగ్రత్త ప్రియులారా, భూమి మీద మనకెందుకు ఆయుస్సు ఇచ్చాడో తెలుసా? ఇశ్రాయేలు ప్రజల్ని ఒక మాట అన్నాడు ఆయన. ప్రభువు ఇశ్రాయేలు ప్రజలు కావలసిన సమస్తమును ఇచ్చిన తరువాత ఒక మాట అన్నాడు ఆయన, మీరు నేను ఇచ్చిన సమస్తమును తిని మీ మనస్సు మదించి, చూసారా, సాక్ష్యాన్ని కోల్పోయి మనస్సాక్ష్యాన్ని పోగొట్టుకున్నారని ప్రభు గద్దించాడు ఒకప్పుడు. మన జీవితాల్లో మనం సాక్ష్యం కాపాడుకుందాం. స్తోత్రం చెప్పండి. మనస్సాక్షి కలిగిన వారమై, మనస్సాక్షి అంటే ఎలా ఉంటుందో తెలుసండి.
ఒక వ్యక్తి తన జీవితంలో ఏదో ఒక దేవునికి విరుద్ధమైన అలవాటు ఉందనుకోండి, మనస్సాక్షి లోపలుంటే ఏమంటుందో తెలుసా? ఏయ్, ఏంది నువ్వు మళ్ళీ చేసేది? ఒకప్పుడు ఉన్నావు, ఒకప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నావేంటి? దేవుణ్ణి విడిచిపెడుతున్నావు. నీ మనస్సాక్షిని గద్దించినప్పుడు వెంటనే యేసయ్యా అని కేకేసి ఆ రోజు జీవితాన్ని, పాత జీవితాన్ని విడిచిపెట్టి ప్రభు దగ్గరకు వెళ్ళినప్పుడు, నువ్వు ఎప్పుడైనా సరే ప్రభు నిన్ను పిలిస్తే ఎక్కడుంటావో తెలుసా? నువ్వు అబ్రహాము అబ్రహాము కుడి రొమ్మున అనుకుని ఉంటావు. నీకన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేరు. స్తోత్రం చెప్పు. భూమి మీద ఉన్నటువంటి ఇద్దరు, దేవుని ఎరిగినటువంటి మనిషి, దేవుని ఎరగని మనిషి, భక్తి కలిగిన మనిషి, భక్తి లేని మనిషి, వారి జీవితాలు ఎలా ఉన్నాయో, వారి మనస్సాక్షి ఎలా ఉందో, వారి సాక్ష్యాలు ఎలా ఉన్నాయో, వారి జీవితాలు ఎలా కొనసాగించారో, ఎవరిని నమ్ముకొని ఎవరిని బాగు చేయడానికి వెళ్ళారంటే యేసు ప్రభుని నమ్ముకున్న మనము ఆయన సాక్ష్యము కలిగిన వారమై అనేక మందిని బాగు చేసేవారిగా ఉండాలి. స్తోత్రం. తరువాత ప్రియులారా, ఐదో మాట ఏముందో తెలుసా? ఐదోది, లాజరు పరలోకం చేరుకున్నాడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎక్కడికి చేరుకున్నాడు? వాళ్ళిద్దరికి చూడండి ఎంత వ్యత్యాసం ఉందో. ఆయన పరలోకానికి చేరుకున్నాడు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, మీరు తర్వాత చదువుకోండి. లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనం మీరు చదువుకుంటూ రండి, అక్కడ మీకు ఏముందో తెలిసిపోతుంది. 19వ వచనం ఏముందో ఒకసారి చదవండి అమ్మా. చూసారా? ధనవంతుడైన ఒక మనుషుడున్నాడు, పేద లాజరు ఒక మనుషుడున్నాడు. అతడు భయంకరమైనటువంటి రోగము కలిగిన భక్తిని విడిచిపెట్టలేదు, ప్రభుని విడిచిపెట్టలేదు, క్రమాన్ని విడిచిపెట్టలేదు, కట్టుబాటు విడిచిపెట్టలేదు, మనస్సాక్షిని చంపుకొని బ్రతకలేదు. కానీ మనస్సాక్షి కలిగిన వాడై తన సాక్ష్యాన్ని కాపాడుకుంటూ బ్రతికాడట. తర్వాత మీరు చదువుకున్న అక్కడ ఏముంటుందంటే, లాజరు చనిపోయి పరలోకమునకు వెళ్ళి లాజరు కుడి రొమ్మున, 16:22 వచనాలు, 22వ వచనం చూడండి. లాజరు చనిపోయేమో ఎక్కడున్నాడు చెప్పాలమ్మా? భూమి మీద ఉన్నటువంటి మనము ఈ రెండిట్లో ఏదో ఒక మార్గాన్ని వెళ్లాల్సిందే. రేపు మనం వెళ్ళాం, మన శరీరం వెళ్ళదు. రోజు మన శరీరానికి ఉదయం బిర్యానీ, మధ్యాహ్నం బిర్యానీ, రాత్రికి బిర్యానీ పెట్టి నువ్వు పోషించినా ఈ శరీరం నీతో రాదు, నీతో పలకదు, నీతో మాట్లాడదు, నీకు ఏ క్షేమాన్ని ఇవ్వదు. ఇది ఎవరికి ఉపయోగపడుతుంది? మాట్లాడండి. పురుగులకు తప్ప దేవునికి ఉపయోగపడదు, పడదు. అందుకే ప్రభు మాట్లాడిన అనేకమైన మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. తర్వాత ఇక్కడ చూస్తే 22వ వచనములో ధనవంతుడు కూడా చనిపోయాడు. లాజరు చనిపోయాడు. భక్తి కలిగిన వాడు, దేవుని నమ్ముకున్నవాడు, మనస్సాక్షి కలిగిన వాడు, దేవుని ఇష్టానుసారంగా బ్రతికిన వాడు, దేవుని కొరకు జీవించిన వ్యక్తి ఎక్కడున్నాడండి? చనిపోగానే ఎవరు?
లాజరు ఎప్పుడైతే చనిపోయాడో పరలోకములోనికి ఎత్తబడి లాజరు కుడి రొమ్మున, స్తోత్రం చెప్ప గట్టిగా. మరి మనం సారీ, లాజరు అబ్రహాము కుడి రొమ్మున అనుకున్నాడు. మనం ఎక్కడికి వెళ్ళాలి రేపు? అమ్మా మనం ఎక్కడికి వెళ్ళాలి? జాగ్రత్తగా ఆలోచించాలి. ఎక్కడికి వెళితే ఏంటి అయ్యగారు ఇవన్నీ? నా స్వేచ్ఛకు ఆటంకం, నా శరీరానికి ఆటంకం, నా తిండికి ఆటంకం, నా నిద్రకు ఆటంకం, నా వస్త్రాలకి ఆటంకం, నా విధానానికే ఆటంకం. నాకు వద్దులేండి, అప్పుడు చూసుకుంటాను. ఈయన కూడా అలాగ అనుకున్నాడు. ఎవరు? ధనవంతుడు. ఎలాగనుకున్నాడు? రోజు లాజరు చెప్పేవాడు, అయ్యా ఏదో నువ్వు తిన్న తర్వాత కింద రాలి పడిన ఆ రొట్టె ముక్కలు తిని నేను బ్రతుకుతున్నాను, కనీసం ఈ మాత్రం నీకు చెప్పకపోతే వాస్తవాన్ని రేపు దేవుడు నన్ను ప్రశ్నిస్తే నా సంగతి ఏమిటి? కనుక నా మాట వినండి, ప్రభు ఉన్నాడు. చనిపోయిన తర్వాత నువ్వు రోజు పోషిస్తున్న ఈ శరీరము రేపు నీకు అక్కరకు రాదు. నా మాట వినయ్యా. వినయ్యా అంటే ఎవరు నువ్వు నాకు చెప్పేది? నాకు తెలీదా? ఒకవేళ అలాంటి స్థితి వస్తే నేను చనిపోతే అప్పుడు చూసుకుంటానులే. నీ పలుకుబడి పనికిరాదు, నీ ధనము పనికిరాదు, ఏది కూడా దేవుని ముందు పని చెయ్యదు. స్తోత్రం. ఇంకేం చేశాడండి ఈయన? ఏం చేశాడో తెలుసా? ఇతను కూడా చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఎక్కడున్నాడో చూద్దాం. 23వ వచనం. అతడు పాతాళములో బాధపడుచు అబ్రహాము కుడి రొమ్మున ఆనుకొని ఉన్నటువంటి లాజరును పంపి, అబ్రహాము గారు దాహముతో ఇక్కడ నా గొంతు మండిపోతా ఉంది, గుటక వేయలేకపోతున్నాను. భూలోకములో ఉన్నప్పుడు నేను తాగినంత ఎవరు తాగలేదు, నేను తిన్నంత ఎవరు తినలేదు, నా శరీరాన్ని పోషించిన రీతిగా ఏ ఒక్కరూ పోషించలేదు. కానీ ఇక్కడ ఒక్క చుక్క నీళ్లు లేక ఇదిగో నా గొంతు మండుతూ ఉంది, నా చుట్టూ అగ్ని మండుతుంది, ఒక్క చుక్క నీళ్లు వేయమను లాజర్ని. ఏమండి, ఇక్కడ లాజర్ చెప్తే విన్నాడా? మా ఈనాడు కూడా దేవుని వాక్యం ఎంత బోధిస్తున్నా, దేవుని వాక్యం ఎంత మాట్లాడుతున్నా, దేవుడు ఎంతగా చెప్తున్నా వినని వారు చాలా మంది ఉన్నారు, వినేవాళ్ళు తక్కువ మంది అయిపోతున్నారు. జాగ్రత్త ప్రియమైన వాళ్ళారా, వీళ్ళిద్దరు కొన్న వ్యత్యాసం మనం చూస్తున్నాం ఈరోజు. చిట్ట చివరికి లాజరు యొక్క మనస్సాక్షిని బట్టి, లాజరు యొక్క నమ్మకాన్ని బట్టి, లాజరు యొక్క ఆ మనస్సు నిబ్బరాన్ని బట్టి, లాజరు యొక్క సాక్ష్యాన్ని కాపాడుకోవటాన్ని బట్టి, లాజరు యొక్క ఉన్నతమైనటువంటి తన దేవుని నమ్ముకున్న కృపను బట్టి పరలోకములోనికి ఎత్తబడ్డాడు. స్తోత్రం. కుడి రొమ్మును ఆనుకుని ఉన్నాడు, ఆనందంగా ఉన్నాడు, హాయిగా ఉన్నాడు. ప్రియులారా, అయితే ఇతడికి ఎన్ని చెప్పినా ఎంత చెప్పినా బోధ పడలేదు, వాక్యాన్ని నమ్మలేదు, దేవుని మాటలు వినలేదు. చిట్ట చివరికి తన శరీరాన్ని నమ్ముకొని ఇప్పుడు ఎక్కడున్నాడండి? పాతాళముల అగ్నిగుండములో మండుచు ఉన్న అగ్నిగుండములున్నాడు. అక్కడ ఉండి కేకేస్తున్నాడు. తనకు అర్థమైనప్పుడు, భూమి మీద ఉన్నప్పుడే నేను ఎంతో జాగ్రత్త పడాల్సింది కదా. నా యవ్వన కాలాన్ని బట్టి, నా అందాన్ని బట్టి, నా ఆకర్షణ బట్టి, నా వస్త్రాలు బట్టి, చూసారండి, నా బంగారాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన ఈ సమస్తాన్ని బట్టి నేను దేవుడి ప్రక్కన పెట్టి నా ఇష్టానుసారంగా బ్రతుకుతాను, అప్పుడు సంగతి చూసుకుందాం అనుకున్నాడు. ఏమైపోయాడు ఇప్పుడు? ఏం చూస్తున్నాడు ఆయన? వాస్తవాన్ని చూస్తున్నాడు ఇప్పుడు. ఇంత ముందు వరకు ఎక్కడున్నాడో తెలుసా ఆయన? ఊహల్లో ఊగిసలాడాడు. నేను ఎలా ఉన్నా పర్వాలేదు, ఏ లాజరు ఇంత కఠినంగా భక్తి చేస్తున్నాడు, తిండి లేకపోయినా, రోగం వచ్చినా, బలహీనతలు వచ్చినా, బాధ కలిగినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా ప్రభుని విడిచిపెట్టకుండా బ్రతుకుతున్నాడే, ఏ ఆయనతో పాటు నేను పరలోకానికి వెళ్ళలేనా వెళ్ళలేనా అనుకున్నాడు. కానీ వెళ్ళగలిగాడా? ఆలోచించాలి. ప్రభు అంట బాల్య దినములోనే జ్ఞాపకం చేసుకోమని ఎందుకన్నాడో తెలుసా? ప్రసంగి జ్ఞానవంతుడు ఎందుకు ఆ మాట చెప్పాడో తెలుసా? ఒకసారి ప్రభు వచ్చి యవ్వన బాలుడుగా ఉన్నప్పుడు ఒక ఆయన పిలిచాడట, బాబు అయ్యా, లోకము తట్టు నువ్వు చూడొద్దు, లోకములాగా నువ్వు ఉండొద్దు, లోకం వైపు చూడొద్దు, లోకపు ఆలోచనలు కలగొద్దు నీకు, నువ్వు నాతో రా, నా సన్నిధికి రా, నా సన్నిధికి రా నా కుమారుడు అంటే ఆయన అన్నాడంట, యవ్వన కాలం రానియండి చూద్దాం అన్నాడంట. ఎప్పుడమ్మా? బాల్యకాలం, బాల్యదశ దాటిపోయింది, యవ్వన కాలం వచ్చింది. మళ్ళీ ప్రభు జ్ఞాపకం చేశాడు, నానా రోజు నువ్వు వస్తానన్నావు కదా, నాతో ఉంటానన్నావు కదా, మరి ఏంటి నీ సంగతి అంటే, ఇప్పుడు యవ్వనం వస్తుందండి, మంచి యవ్వనం మీద ఉన్నాను, ఇప్పుడు కాదు కానీ నడిప్రాయం అప్పుడు రా. ఎప్పుడమ్మా? ఏమండి, నడిప్రాయం రమ్మంటే మళ్ళీ ప్రభు వచ్చాడంట. ఏమయ్యా నడిప్రాయం రమ్మన్నావు, వచ్చావు బాగానే ఉంది, కానీ నేను వివాహం చేసుకున్నాను, నాకు పిల్లలు కలిగారు, జాగ్రత్త వాళ్ళు పోషించుకోవాలి, వారు చదివించుకోవాలి, వారి జీవితాలు కావాలంటే నేను నా ఇష్టానుసారంగా బ్రతికితేనే సరిపోద్ది, ఇప్పుడు నేను రాను అన్నాడట. ప్రభు మళ్ళీ వెళ్ళిపోయాడు. చివరికి మంచంలో ఉండి మూలుగుతున్నాడంట. మీరు ఒకవేళ చూడాలి వాక్యం అనుకుంటే సామెతల గ్రంథము 5వ అధ్యాయము 9-10 వచనాల దగ్గర చూసుకోండి. మంచములో ఉండి ఒక ఆయన యాతన పడతా ఉన్నాడు. అయ్యో, నా ఉపదేశకుల మాట నేను ఎంతగా త్రోసిపుచ్చాను, అయ్యో అయ్యో, వారు చెప్పినప్పుడు నేను వింటే, నా బ్రతుకు మార్చుకుంటే, నా నడవడి మార్చుకుంటే నేను కూడా పరలోకానికి వెళ్ళేవాడిని, ఆనందంగా ఉండేవాడిని. కానీ ఇప్పుడు నా జీవితం ఇలాగవ్వడానికి కారణం నా మనసే, నా మాటే, నా నిర్ణయమే అని బాధపడుతున్నాడు. ఈయన అంటాడంట, మంచంలో ఉన్నప్పుడు రావయ్య అంటే, ప్రభువా ఇప్పుడు వచ్చి నేను ఏం చేయను ఇంకా? ఎప్పుడు చూసారా ప్రియులారా? అందుకే బాల్య దినములోనే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి. అప్పటి నుంచి ఆ పిల్లలు దేవుని ఎదుగుతున్నప్పుడు వారు దేవుని సన్నిధిలో ఎదిగి బలవంతులై ఉంటారు. ప్రియులారా, ఒక మనిషి భూమి మీద జీవించి మరణించిన తరువాత ఉంటే భూలోకములో ఉంటాడు, లేకపోతే పరలోకంలోకి వెళతాడు. వినండి జాగ్రత్తగా. ఈ రెండేనా? ఇంకొక మార్గం ఏమైనా ఉందా? లేదా? ఉంటే భూమి మీద, ఇది భూలోకం, లేదా పరలోకం. ఇంకొక మార్గం లేదా? ఇది వదిలిపెట్టిన తర్వాత దీన్ని లెక్కేసుకోబాకు నువ్వు. ఇది వదిలిపెట్టి పోయిన తర్వాత మనిషి ఎవరైనా సరే తన శరీరం ఇక్కడ విడిచిపెట్టి ఆత్మ వెళ్ళిపోయేది రెండు మార్గాల్లోకి వెళ్ళాలి. ఒకటి పరలోకానికన్నా వెళ్ళాలని ఆత్మ, లేదా పాతాళానికన్నా వెళ్ళాలి. అది ఎవరి దగ్గర ఉందో తెలుసా? ద్వితీయోపదేశ కాండములో దేవుని మాట చెప్తున్నాడు. ఆయన వాక్యములు ఏమో తెలుసా? ఇదిగో మేలు గాని కీడు గాని మీ ముందే ఉంచాను, మీరు నిర్ణయించుకోండి. ఆమేన్. భూమి మీద ఉన్నప్పుడు ఒక మనిషి ఒక మంచి నిర్ణయం తీసుకొని దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు లాజర్ లాగా ఎలాగైతే మనం లాజర్ అయితే లాజర్ ముందు పెట్టుకొని అతడు ఎలాగ జీవించిన అలాగ మనం జీవించినప్పుడే ఉన్నతమైన దేవుని కృపను పొందుకొని ఆశీర్వదించబడతాం. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా.